Hello friends, once again welcome back to the GYAN Simplify YouTube channel. Friends, ఈ వీడియోలో రీసెంట్గా అమెరికా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో ప్రపోజ్ చేసినటువంటి ఒక రెజల్యూషన్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రెజల్యూషన్ అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లోని ఐదు పర్మనెంట్ సభ్యత్వ ఐదు పర్మనెంట్ సభ్యత్వ దేశాల సంఖ్యను కాస్త పెంచి దానిని ఏడుగా చేయాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితిలో యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పెట్టడం అయితే జరిగింది. ఈ ఇష్యూ తెలుసుకోబోయే ముందు అసలు ఐక్యరాజ్య సమితి, దీనినే యునైటెడ్ నేషన్ గా చెప్తాం. యునైటెడ్ నేషన్ అంటే ఏంటి, అది ఎప్పుడు ఎందుకు ఏర్పడింది, ఈ సంస్థలో మిగతా ఎన్ని భాగాలు ఉన్నాయని తెలుసు. ఈ యునైటెడ్ నేషన్స్ అనేటివి వరల్డ్ వార్ తర్వాత అంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్ లో వరల్డ్ వార్ టూ ముగిసిన తర్వాత ఇలాంటి యుద్ధ వాతావరణం ఫర్దర్ ఏర్పడకూడదని ప్రపంచ శాంతిని నెలకొల్పడానికి మరియు అదేవిధంగా ప్రపంచ అభివృద్ధికి ఈ సంస్థని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ సంస్థలో చూసినట్టయితే ఈ సంస్థకు సంబంధించి ఆరు ముఖ్యమైన అంగాలు ఉన్నాయి. అందులో ఒకటి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్, రెండు యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ, మూడు United Nation Economic and Social Council, నాలుగు యునైటెడ్ నేషన్ ట్రస్టీషిప్ కౌన్సిల్, ఐదు United Nation International Council of Justice and ఆరోది వచ్చేసి యునైటెడ్ నేషన్ సెక్రటేరియట్. ఈ ఆరు సంస్థలు అనేటివి యునైటెడ్ నేషన్ కి ఆరు అంగాలుగా చెప్పుకోవచ్చు. సో ఈ యునైటెడ్ నేషన్స్ ని స్థాపించిన ముఖ్య కారణం చూసినట్టయితే ప్రపంచమంతటా శాంతిని నెలకొల్పడం. గత కొన్నేళ్లుగా మనం చూసుకున్నట్టయితే ప్రపంచమంతా యుద్ధ వాతావరణంతో సతమతమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే రష్యా యుక్రెయిన్ల వార్, రష్యా మరియు యుక్రెయిన్ల మధ్య యుద్ధం, ఇజ్రాయెల్ మరియు పాలస్తీన్ల మధ్య యుద్ధం, అర్మేనియా అజర్బైజాన్ల మధ్య యుద్ధం మరియు అదేవిధంగా మిడిల్ ఈస్ట్ లో చూసుకున్నట్టయితే మరెన్నో యుద్ధాలు చూసుకోవచ్చు. అదేవిధంగా ఆఫ్రికా ఖండంలో దేశాల మధ్య అస్థిరత, ఇలా చెప్పుకుంటూ పోతే మరెన్నో సమస్యలు ప్రపంచంలో నివసిస్తున్నటువంటి ప్రజలను సతమతపరుస్తున్నాయి. సో దీనిని గమనించిన మిగతా దేశాల యునైటెడ్ నేషన్స్ లో కొన్ని మార్పులు జరగాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా ఇండియా సమేతంగా ఇతర దేశాలు కూడా కోరుతున్నాయి. ఈ మార్పులలో పెద్ద దేశాలుగా అంటే ఆర్థిక పరంగా మరియు ప్రపంచ స్థాయిలో శాంతియుతంగా ఉన్నటువంటి దేశాలను ఈ ఆర్గనైజేషన్స్ లో చేర్చాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. ఇకపోతే ఇప్పుడున్నటువంటి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ యొక్క పర్మనెంట్ నేషన్స్ ని చూసినట్టయితే అవి ఐదు దేశాలు. వాటిని పీ ఫైవ్ నేషన్స్ గా చెప్పుకుంటాం. అందులో ఐదు దేశాలు చూసినట్టయితే బ్రిటన్, చైనా, ఫ్రాన్స్, రష్యా మరియు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. ఈ ఐదు దేశాలతో పాటు మరో పది నాన్ పర్మనెంట్ నేషన్స్ కూడా ఉంటాయి. ఈ నాన్ పర్మనెంట్ నేషన్స్ ని యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ అనేది ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలకు గాను ఒక కొత్త దేశాన్ని ఎన్నుకోవడం అయితే జరుగుతుంది. అలా ఎన్నుకున్న దేశం రెండు సంవత్సరాల నాన్ పర్మనెంట్ మెంబర్ గా ఈ యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో బాధ్యతలు నిర్వహిస్తుంది. సో ఇకపోతే ఈ ప్రపోజల్ చూసినట్టయితే అమెరికా చే ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రపోజల్ చూసినట్టయితే ఇందులో ఇప్పుడున్నటువంటి P five permanent five nations ని కాస్త ఏడు దేశాలుగా పెంచబోతున్నాం. అందులో కూడా ఆ రెండు దేశాలను ఆఫ్రికా ఖండం నుంచే తీసుకుంటాం. ఎందుకంటే ఆఫ్రికా ఖండం అనేది అంతర్జాతీయంగా ఏ విధమైన సంస్థలో భాగం తీసుకోకపోగా మరియు వెనుకబడిందని చెప్పుకోవచ్చు.
మరి అదేవిధంగా ఆఫ్రికా ఖండంలో దేశాల మధ్య యుద్ధాలు మరియు అస్థిరత ప్రజల జీవన విధానాన్ని మరెంతో ఇబ్బంది పెడుతుంది. ఈ విధంగా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో భాగం ఇవ్వడంతో ఆ సమస్యలను కొంతవరకు తీర్చొచ్చని చెప్పేసి ఈ నిర్ణయం అనేది అమెరికా ద్వారా తీసుకోవడం జరిగింది. అసలు ప్రతి ఒక్క దేశం ఈ యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ సభ్యత్వం ఎందుకు కోరుతున్నాయంటే, ఈ పర్మనెంట్ సభ్యత్వం ఉన్న దేశాలకు వీటో పవర్ అనేది లభిస్తుంది. ఈ వీటో పవర్ అనేది అంతర్జాతీయంగా ఏ సమస్యనైనా పెంచాలన్నా నిర్మూలించాలన్నా ఈ వీటో పవర్ ద్వారా వీరు అధిగమించవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పినట్టయితే మన భారతదేశానికి సంబంధించిన పిఓకే కశ్మీర్కు సంబంధించిన ఇష్యూని అంతర్జాతీయంగా తీసుకువెళ్ళినప్పుడు మనం అనేక సార్లు రష్యాను దీనికి అగేన్స్ట్ గా ఓట్ చేయమని రిక్వెస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఎన్నో సార్లు మనకు అనుకూలంగా కశ్మీర్ రెజల్యూషన్ కి అగేన్స్ట్ గా ఓట్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా మనం కశ్మీర్ పై ఇప్పటికీ పట్టు సాధిస్తున్నాం. ఈ విధమైన రెజల్యూషన్స్ ని పాస్ చేయాలన్నా ఫెయిల్ చేయాలన్నా ఈ వీటో పవర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అసలు ఇంత పవర్ ఉన్న దేశాలు ఎందుకు ఈ సమస్యలను నిర్మూలించలేకపోతున్నాయి అంటే, ఈ పీ ఫైవ్ నేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ దేశాలు అనేటివి రెండు భాగాలుగా విడిపోయాయి. అవి ఒకటి బ్రిటన్, ఫ్రాన్స్, యుఎస్ఏలు ఒక కూటమిగా మరియు చైనా, రష్యాలు ఇంకొక కూటమిగా మారాయి. ఈ విధంగా వెస్ట్రన్ కంట్రీస్ అయినటువంటి బ్రిటన్, ఫ్రాన్స్, యుఎస్ఏలు ఏదైనా రెజల్యూషన్ తీసుకొస్తే చైనా, రష్యాలు నో అనే ఓటు వేస్తాయి. అదేవిధంగా చైనా, రష్యాలు ఏవైనా రెజల్యూషన్ తీసుకొస్తే ఈ వెస్ట్రన్ కంట్రీస్ అయినటువంటి బ్రిటన్, ఫ్రాన్స్ మరియు యుఎస్ఏలు నో ఓటింగ్ తో ఏ విధమైన రెజల్యూషన్ కూడా పాస్ చేయవు. సో ఈ విధంగా దేశాల మధ్య పరస్పర విభేదాలు ఉండడం ద్వారా ఈ సంస్థ అనేది ముందుకు వెళ్ళలేకపోతుంది. మరి అదే విధంగా అమెరికా అనేది మన భారతదేశం మరియు జర్మనీ ఎన్నో ఏళ్లుగా పర్మనెంట్ సభ్యత్వం కోసం కోరుతున్న ఇది మన మన భారతదేశం మరియు బ్రెజిల్ దేశాల సభ్యత్వం గురించి ఈ రెజల్యూషన్ లో మాట్లాడలేకపోయింది. ఎందుకంటే ఒకవేళ మన భారతదేశానికి ఈ సభ్యత్వం ఇచ్చినట్టయితే ఇప్పటికే శక్తివంతంగా మారుతున్నటువంటి మన భారతదేశానికి మరింత శక్తి కూడుకొని ప్రపంచం మొత్తం మీద మరో శక్తివంతమైన దేశంగా ఎదుగుతామని చెప్పేసి, మరియు అదేవిధంగా రష్యా మరియు చైనాలకు మద్దతుగా నిలిచి రానున్న రోజు వెస్ట్రన్ కంట్రీస్ కి పెద్ద తలనొప్పిగా మారుతామని చెప్పేసి ఈ ఈ రెజల్యూషన్ లో ఇండియా గురించి మాట్లాడలేకపో సో ఫ్రెండ్స్, ఈ ఇష్యూకు సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.